హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. జిల్లా పరిషత్ సమావేశంలో ఎమ్మెల్యే వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు చేశారు. డీఈఓపై చర్యలు తీసుకోవాలంటూ కౌశిక్ రెడ్డి డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. సమావేశానికి హాజరైన కలెక్టర్ పమేలా సత్పతి సమావేశం నుంచి వెళ్తున్న క్రమంలో అడ్డుకుని బైఠాయించారు. అంతేకాకుండా సమావేశం రసాభాసగా కొనసాగింది. ప్రజాప్రతినిధుల మధ్య కూడా వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో సమావేశంలో గందరగోళం నెలకొంది. అయితే సమావేశం ముగిసిన తర్వాత నిన్న రాత్రి Z P C E O Srinivas one town పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు వన్ టౌన్ పోలీసులు ప్రభుత్వ అధికార యంత్రాంగం విధులకు ఆటంకం కలిగించిన సెక్షన్లలో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. దేశంలో బీఎన్ఎస్ యాక్ట్ అమల్లోకి వచ్చిన రెండో రోజు చట్టసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రతినిధిపై క్రిమినల్ కేసు నమోదైంది.
రివ్యూ చేసుకుంటే మీడియా మొత్తం చూడొచ్చు. నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే ఎడ్యుకేషన్ మీద నో పాలిటిక్స్, దాంట్లో నేను రాజకీయం
సార్ మీరు ఇలా వచ్చి ఇరికిస్తే
దాంట్లో నేను రాజ జవాబు చెప్పాల్సిన మీరు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను, నో రాజకీయం. ప్రభుత్వం నేను విమర్శించిన నా స్పీచ్ లేదు. నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఈఓలని డిమోషన్ చేస్తారు. ఎట్లా కలెక్టర్ గారు మీరు ఎగ్జామ్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని. You have to know, you have to know what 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 right is here. మా ఎమ్మె కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోకాల్. నో నా ప్రైవేట్ నో what ఏమంటే మేము మీకు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి?
అన్నా ఏంటన్నా ఇది లేదు జరుగు.
Yeah, what that's what you're treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me that way? No, what is this letter? We have got it your notice also. Even our K T R also has, K T R also spoken.